సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఉత్తరప్రదేశ్లోని మధుర నుంచి లోక్సభకు పోటీ చేస్తున్న బాలీవుడ్ సీనియర్ నటి, బీజేపీ నాయకురాలు హేమమాలిని హ్యాట్రిక్ విక్టరీపై ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. ఈసారి తాను ఐదు నుంచి ఏడు లక్షల భారీ మెజారిటీతో విజయం సాధిస్తానని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం పదమూడు రాష్ట్రాల్లోని ఎనభై ఎనిమిది స్థానాలకు రెండో విడతలో భాగంగా పోలింగ్ జరుగుతుంది. ఇందులో ఆమె బరిలో ఉన్న మధుర కూడా ఉంది. మధురకు తాను ఎంతో సేవ చేశానని, కాబట్టి ఎన్నికల్లో విజయం తనదేనన్నారు. కార్యకర్తలు బాగా పనిచేశారని, విజయంపై పూర్తి విశ్వాసం ఉందని చెప్పుకొచ్చారు. నియోజకవర్గంలో మీరు చేసిన అభివృద్ధి పనులు మిమ్మల్ని గెలిపిస్తాయా, లేదంటే మోదీ యోగి ఫ్యాక్టర్ పనిచేస్తుందా అన్న ప్రశ్నకు అన్ని అన్ని సమాధానం చెప్పారు. ఉత్తరప్రదేశ్లో రాష్ట్రీయ లోక్దళ్తో పొత్తు మరిన్ని ఓట్లను సంపాదించి పెడుతుందని తెలిపారు. మధురలో హేమ మాలినిని కాంగ్రెస్ నేత ముఖేష్ దంగల్ ఎదుర్కొంటున్నారు. ఎన్నికల ప్రచారంలోనూ ఆమె చురుగ్గా పాల్గొన్నారు. పొలంలోకి వెళ్లి రైతులతో కలిసి గోధుమ పంటను కోశారు. అందుకు సంబంధించి ఫోటోను సోషల్ మీడియాలో కూడా పెట్టి ప్రచారం చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలో మధుర నుంచి హేమమాలిని మూడు లక్షల ఓట్ల మెజారిటీతో ప్రత్యర్థి జయంత్పై గెలిచారు. ఈసారి ఐదు నుంచి ఏడు లక్షల మెజారిటీ అంటున్నారు హేమమాలిని.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.